తెలుగు భాగవతంలో ఆరవ స్కంధాన్ని ఏర్చూరి సింగయ్య రచించాడు. తనకు మార్గదర్శకుడైన బమ్మెర పోతన్నగారిని పరమభక్తితో ఇలా స్తుతిస్తున్నాడు సింగయ్య. ఎమ్మెలు సెప్పనేల జగమెన్నగ పన్నగరాజశాయికిన్ సొమ్ముగ వాక్య సంపదలు సూరలు చేసిన వాని, భక్తిలో నమ్మినవాని, భాగవత నైష్ఠికుడై తగువాని, పేర్మితో బమ్మెరపోతరాజు కవి పట్టపురాజు దలంచి మ్రొక్కెదన్. ఆ వినోదం మాటలు ఎందుకులెండి, ఉన్నమాట ఉన్నట్టు అంటాను అంటారు మా గురువు పోతన్నగారు. అందువలననే ఆదిశేషుని పడగల మీద పవ్వళించే పరమాత్మకు ఆభరణాలయ్యే తీరుతో వాక్యాల సంపదలు కొల్లలుగా నివేదించుకున్నారు. దానిని జగమంతా కొనియాడింది. పరమభక్తితో ఆ స్వామినే నమ్ముకుని జీవించారు. భగవంతుని కథల మీద, భగవంతుని భక్తుల కథల మీద పరమనిష్టగల భాగవతోత్తములు వారు. అట్టి కవి సార్వభౌముడని కొనియాడదగిన బమ్మెర పోతన గారిని స్మరిస్తూ మృక్కులు చెల్లించుకుంటాను.